కొంతమంది ఆకతాయిలు అమ్మాయిలను చూసి ఈలలు వేస్తూ అసభ్యకర సైగలు చేస్తూ ఈవ్ టీజింగ్ చేస్తుంటారు. మరికొంతమంది హద్దు మీరి మహిళల శరీరాకృతిపై తప్పుడు కామెంట్లు చేస్తుంటారు. ఇలాంటివి కూడా ఇకపై లైంగిక వేధింపుల కిందికే వస్తుందంటూ కేరళ హైకోర్టు తేల్చి చెప్పింది. ఉద్దేశపూర్వకంగా పలికే పదాలు, చేసే శబ్దాలు, చూపే హావభావాలు, పలు రకాల వస్తు ప్రదర్శనలు స్త్రీల గోప్యతకు భంగం కల్పించడం సైతం స్త్రీలను అవమానించడం కిందికే వస్తాయని వివరించింది కోర్టు. ముఖ్యంగా శరీరాకృతి, రంగుపై ఎలాంటి వ్యాఖ్యలు చేసినా వాటిని లైంగిక వేధింపుల నేరంగానే పరిగణించాలని తెలిపింది. సహోద్యోగి పట్ల అసభ్యంగా ప్రవర్తించాడనే ఆరోపణలపై తనపై వేసిన కేసును కొట్టివేయాలంటూ కేరళ రాష్ట్ర ఎలక్ట్రిసిటీ బోర్డు మాజీ ఉద్యోగి వేసిన పిటిషన్పై న్యాయస్థానం ఈ వ్యాఖ్యలు చేసింది. స్త్రీల శరీరాకృతిపై అసభ్య కామెంట్లు చేస్తే ఐపీసీ సెక్షన్ 509 ప్రకారం నేరంగా పరిగణించబడుతుందని జస్టిస్ ఏ బహదూరుద్దీన్ వివరించారు. ఈ నేరానికి 3 సంవత్సరాల వరకు సాధారణ జైలు శిక్ష, జరిమానా విధించబడతాయని చెప్పారు. కేరళ రాష్ట్ర ఎలక్ట్రిసిటీ బోర్డు ఉద్యోగి విధుల్లో ఉన్న సమయంలో తనపై వేధింపులకు పాల్పడ్డారంటూ అదే సంస్థలో పనిచేస్తున్న ఓ మహిళా స్టాఫర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ముఖ్యంగా అసభ్య పదజాలంతో తనను దూషించారని, ఆ తర్వాత అసభ్యకరమైన మెసేజ్లు, వాయిస్ కాల్స్ కూడా చేసేవారని బాధితురాలు ఫిర్యాదులో పేర్కొంది. ముఖ్యంగా తన రంగు, శరీర ఆకృతిని అభివర్ణిస్తూ ఉద్దేశపూర్వకంగానే అనుచిత వ్యాఖ్యలు చేశాడంటూ ఫిర్యాదులో పేర్కొంది. పోలీసులు అతడిపై లైంగిక వేధింపుల కేసు నమోదు చేశారు. అయితే ఈ కేసు కొట్టివేయాలంటూ సదరు ఉద్యోగి కేరళ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఆమెను తాను అసభ్య పదజాలంతో అవమానించలేదని, ముఖ్యంగా ఆమె చాలా అందంగా ఉన్నారనే ఉద్దేశంతోనే ఆ కామెంట్లు చేసినట్టు వెల్లడించారు. దీన్ని లైంగిక వేధింపుల కేసుగా చూడొద్దంటూ హైకోర్టును ఆయన ఆశ్రయించారు. కానీ న్యాయస్థానం మాత్రం ఆయన చేసింది తప్పేనని తేల్చి చెప్పింది. ఉద్దేశపూర్వకంగా మహిళల శరీరాకృతిపై ఎలాంటి కామెంట్ చేసినా అది లైంగిక వేధింపుల కిందికి వస్తుందని వివరించింది. అంతేకాకుండా అతను వేసిన పిటిషన్ను కూడా కొట్టేసింది హైకోర్టు. ఇకపై ఎవరు ఇలాంటి వ్యాఖ్యలు చేసినా ఇదే కేసు నమోదు చేయాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. మరి కేరళ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.